చిటికలు తర్వాత వస్తాయి. చిటికలు హాస్యం అనేది.
టీ పెట్టామండి.
ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్కి అయితే ఇప్పుడే వచ్చామండి. సాయంత్రం ఏడు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వంట చేసుకోవడానికి ఇక్కడ ఆగాము. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఉదయం కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వచ్చే దారిలో యాజ్ యూజువల్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుంటున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేసుకుంటున్నాము. చపాతీలోకి అయితే బీరకాయ కర్రీ కర్రీ అయితే మా బావగారే చేస్తున్నారండి. సూపర్ ఉంది ఆ రోజు కర్రీ అయితే.
అవును కదా.
అనన్య, ఏం చేస్తున్నావు?
టీలు తాగే గ్లాసులు
ఆట ఆడుకుంటున్నాను.
ఆట ఆడుకుంటున్నావా?
అదిగో గ్లాసులు రెడీ చేసింది.
గ్లాసులు అంటే.
చిన్న ఇప్పుడు చిన్న.
అయ్యో.
హాయ్. వంట చేసుకుంటున్నాం అంతే. నేనేం చేయలేదు, జస్ట్ కూర్చున్నా.
కూర్చున్న అందరికీ తెలుసులే. చిటికలు తర్వాత వస్తాయి. చిటికలు హాస్యం అనేది.
చిన్న టీ, అన్నీ టీ. హాయ్ హాయ్, టీ పెట్టామండి. అందరు తాగుతున్నారు.
ట్రిప్కి వచ్చేటప్పుడు చపాతీలు మాత్రం అస్సలు చేసుకోవద్దండి. మేము చేస్తూనే ఉన్నాము, అస్సలు తరగట్లేదండి. మొత్తానికి పన్నెండు గంట పన్నెండు అయితే అయిపోయింది బ్రేక్ఫాస్ట్ అంతా తినేసరికి.
ఇదే.
బ్రేక్ఫాస్ట్ తినేసాక ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్కి అయితే ఇప్పుడే వచ్చామండి.
అవునండి.
ఎండ విపరీతంగా ఉంది. నిన్నటి వరకు చాలా కూల్ కూల్గా ఉంది, ఈరోజు ఎండ పెరిగిపోయింది. టెంపుల్ చూపిస్తాను.
ఆపాం. అయినా సరే మీరు ఆన్సర్ వచ్చారు. ఇక మళ్ళీ ఎడతా పోతారని మళ్ళీ మేము ముందుకు వచ్చాం.
అవునా?
ఆ. ఏ.
ఎటు తిరిగి అటు తిరిగి మళ్ళీ మా మీదకే వస్తావు కదా.
లైన్ చూడండి ఎంత ఉందో. ఇక్కడ అదంతా ఉన్నారు జనం.
ఇలా ఆపారని రెండు వందల టికెట్కి వెళ్ళకండి, అది బిజినెస్ పర్పస్.
ఎంత కష్టమైన.
మళ్ళీ వెళ్ళండి. టికెట్లు కొంటారని ఇలా ఆపుతారంట.
అవునా?
చెమటలు చూడు ఎలా ఉన్నాయి.
లైన్ చూడండి ఎంత ఉందో. ఇక్కడ నుంచి అదంతా వన్ అవర్ టూ అవర్స్ పట్టేటట్టుంది దర్శనానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. బయటకైతే వచ్చేసాము. టూ త్రీ అవర్స్ పడుతుంది అనుకున్నాం కానీ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
మా ఇంక రాండి. రైట్. గుడి దర్శనం ఉడిపి దేవస్థానంకి వచ్చినాం అందరం. దర్శనం చాలా బాగా అందింది. అందరం ఇప్పుడు ప్రశాంతంగా ఇప్పుడు నెక్స్ట్ అమ్మాయి ఎవరు
పెద్ద లైన్ ఉంటే లేట్ అవుద్ది అనుకున్నాం కానీ తొందరగానే అయిపోయింది.
బాగానే ఫ్రీగానే అందింది అమ్మాయి.
ఈ గుడిలో మనమైతే న నవరంధ్రాలున్న వెండి కిటికీలో నుంచి అయితే దేవుడిని చూస్తామండి. మనమైతే డైరెక్ట్ గర్భగుడిలోకి అయితే వెళ్ళము. టెంపుల్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మాల్పే బీచ్కి అయితే వెళ్తున్నామండి. కార్ని అయితే పార్కింగ్ చేసుకుంటున్నామండి. పార్కింగ్ చేసుకున్నాక ఇంకా ఎవరెవరు బీచ్లో మునగాలనుకుంటున్నారో వాళ్ళందరూ డ్రెస్ చేంజ్ చేసుకొని బయలుదేరుతున్నామండి. చెప్పులు అయితే కార్లోనే వదిలేసామండి. అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా ఉన్నాయి, కాళ్ళు మండిపోతున్నాయి. కింద బీచ్లో చెప్పులతో అయితే నడవలేమని చెప్పేసి కార్లోనే వదిలేసాము.
పడి భయం పడి తీసుకొని చేస్తున్నారు.
అక్క
ఆ? ఏంది?
బీచ్ గాలి వస్తుంది.
అవునా?
ఉన్నారు నేనే బీచ్లో ఆడుకుంటావా బాగా ఇద్దరు ముగ్గురు? ఏ తేజ నువ్వు? బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. పిల్లల ఆనందం చూశారు కదా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. బీచ్లో ఇంత జనం ఉంటారని అనుకోలేదండి, చాలా బాగుంది. ఈ బీచ్లో ఇసుక అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా మెత్తగా ఉంది ఇసుక.
పిల్లలైతే.
బీచ్లోకి వెళ్ళిపోయారండి, మేము ఎవరు వెళ్ళలేదు, మగవాళ్ళు పిల్లలు వెళ్ళారు. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మేము డ్రెస్సెస్ అయితే తెచ్చుకోలేదండి, కార్లోనే ఉన్నాయి కదా. రేపు ఎలాగో మురుడేశ్వరి వెళ్తాం కదా, అక్కడ బీచ్లో మునగొచ్చులే అని చెప్పి వెళ్ళలేదు.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పావా?
అయిపోయింది బీచ్లో ఆడుకోవడం అంతా అయిపోయింది, మునిగాము. వెళ్ళి బట్టలు మార్చుకోవాలి. Super enjoy.
నేనే ముఖమే అలా ఇట్టా.
సరే చెప్పు.
మా వేణే రైడ్స్ ఎక్కుతాననింది. ఆ తడి బట్టలతో ఏం ఎక్కుతావులే వద్దన్నానని ఫేస్ అలా పెట్టింది.
ఊరికేయా?
నైట్ అయితే సెవెన్ అయిపోయిందండి. ఇక్కడ టోల్ గేట్ దగ్గర చాలా బాగుందని చెప్పి ఇక్కడ ఆగాము. టూ కార్స్ అటు ఇటు పెట్టి మధ్యలో అయితే ఇంకా వంట ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే టీ పెట్టుకుందామని ఆపానండి. ఎలాగో సెవెన్ అయిపోయింది. టీ మరిగి తాగేసరికి సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా వంట స్టార్ట్ చేసుకుందాము, ఇంకా తొందరగా తినేయచ్చు అని చెప్పి ఇంకా వంట కూడా స్టార్ట్ చేసాము. సాయంత్రం ఏడు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వంట చేసుకోవడానికి ఇక్కడ ఆగాము. ఈ రోజైతే చాలా వేడిగా ఉందండి. నైట్కి అయితే వర్షం పడేటట్టుంది. కొంచెం కూడా గాలి అనేదే లేదు. ఓ పక్క ఉరుములు మెరుపులు, తినేదాకా ఆగుతుందో లేదా అనేదే డౌట్ మాకు. నిన్న కూడా అంతేనండి. నేను వీడియో షూట్ చేయలేదు కానీ కరెక్ట్గా తింటున్నాము, వర్షం పడింది. పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకోవడం మర్చిపోయామండి.
అక్క
మా బాబాయ్ను బావ కలిసి వెళ్ళారు. ఇక్కడైతే మా అక్క క్యాబేజీ కూర వండుతుంది.
క్యాబేజీ కూర అయితే అయిపోయిందండి.
అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెట్టుకొని తినేయటమే.
ఇప్పుడైతే రైస్ పెట్టుకోవాలి. రైస్ అయిపోగానే తినేయడమే.
ఇంకా
తినేసి ఇంకా మురుడేశ్వర్కి బయలుదేరాలి.
ఈ వేడికి చెమటకైతే అసలు ఆకలి కూడా వేయట్లేదండి.
ఆ,
అంత నీళ్ళు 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 తాగడం మీదే ఉన్నాము.
కూర అయిపోయింది, అన్నం ఉడికిపోతే తినేయడమే. ఇంకా
మా తమ్ముడేమో క్రికెట్ చూసుకుంటున్నాడు. ఎదురు క్రికెట్ కనిపించట్లేదు.
అడ్వర్టైజ్మెంట్.
అమ్మ
కడుపులో నొప్పి నన్ను పెడతా.
అన్నం ఉతుకుతుందమ్మా, ఉతుకుతుంది.
తిను చిప్స్.
చాక్లెట్లు అడ్వర్టైజ్మెంట్.
ఎక్స్ప్రెషన్ చూడు భలే వస్తుంది.
ఆ?
అక్క.
మా చూడు,
బెంగళూరు చెన్నయ్యా క్రికెట్ మ్యాచ్ అయితే చూస్తా.
ఎంత గుర్తుంది.
నువ్వు స్టవ్ మీద పడిపోకండి, ఇట్రా ఇటు వచ్చి చెప్పు. లైక్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ వచ్చి Ballari Pilla channel రేపు పెడతాను.
భలే April fool channel.
Ballari పిల్లనా?
అవన్నీ జూడు
ఛానల్ పేరు పిల్లని తెలుసు, Ballari pilla.
ఇంత ఆరు బయట కూర్చున్నా కూడా కొంచెం కూడా గాలి అనేది లేదు ఫ్రెండ్స్. చెమటలు చూడండి ఎట్టున్నాయో,
ఆ రాసి బాగుందా?
అందరూ అలిసిపోయి. మమ్మీ విసురుకుంటున్నావు ఎందుకే బయట కూర్చొని?
ఏ వేడిగా ఉంది.
టిఫిన్ కోసం తెచ్చిన ప్లేట్లు ఇక్కడ ఇసురుకోవడానికి మాకు బాగా పనికొచ్చాయండి.
ఆ, ఏం చేస్తాడో ఏమో, అన్నం తినే వరకు ఉంటాను.
అమ్మాయి నాన్న దగ్గర కూర్చోపో, పురుగులు గట్రా ఉంటాయి వెళ్ళు.
రాత్రి నాకు కొంచెం కొంచెం.
వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అందరం కూర్చొని తినేస్తున్నాము. తినేసిన తర్వాత ఇంక మురుడేశ్వర్కి బయలుదేరాలి. మధ్యలో ఎక్కడైనా ఇంకా నిద్ర వస్తే పడుకోవాలి. ఓకే అండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్ అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.